నేను నిన్న రిప్రజెంటేషన్ యాజ్ పర్ హైకోర్టు సజెషన్స్ దాన్ని బేస్ చేసుకొని ఇచ్చాను ఇచ్చినప్పుడు నాకు ఇమీడియట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పి హైకోర్టు కూడా క్లియర్ గా పద్నాలుగో తేదీ డేట్ వేసి ఇప్పుడు రెండు గంటలకు పద్నాలుగు వేసిన తర్వాత ఇప్పుడు నాకు సర్వ్ చేస్తే నేను నేను మొత్తం ఏర్పాట్లు చేస్తున్నాను ఇప్పుడు సర్వ్ చేస్తే నేనేం చేయాలన్నా ఈ డెసిషన్ నాకు ఇమీడియట్ ఇవ్వమని చెప్పి అయితే కోర్టు క్లియర్ గా చెప్పింది కదా కోర్టు చాలా క్లియర్ గా చెప్పింది నాకు ఇమీడియట్ డెసిషన్ ఇవ్వలేదు అంటే పర్మిట్ చేశారనుకోని నేను ఏర్పాట్లు మొత్తం చేసుకున్నాను ఇప్పుడు రెండు గంటల అంటే గంట ముందు వచ్చి నాకు పర్మిషన్ లేదంటే నేనేం చేయాలి ఇది ఎంత వరకు కరెక్ట్ మార్నింగ్ ఈరోజు రమ్మన్నారు మార్నింగ్ మా వల్ల వెయిట్ చేస్తే కలవ లేదు డిఎస్పీ ఆఫీస్ దగ్గర ఎంత అన్యాయం అన్నా ఇది ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసము ఇంత చండాలంగా ఇంత నీచంగా దిగజారిపోవాలా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అందరిని ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు ఏం చేయాలి దీన్ని ఇప్పుడు ఇప్పుడు నాకు రెండు ఒక గంట నేను ఏం చేయాలన్నా ఏం చేయాలి మీరు చేసి ఇవ్వండి మీ డిఎస్పీ గారికి కాల్ చేసివ్వండి నా దగ్గర నా ఫోన్ రెస్పాండ్ ఎవరైనా సార్ నేను నిన్న మధ్యాహ్నమే షెడ్యూల్ పెట్టాను సదంకి వెళ్తున్నామని హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఏవైతే డీటెయిల్స్ కావాలన్నారో ఆ డీటెయిల్స్ కల్పిచ్చాను ఇమీడియట్ ఇమ్మీడియట్ ఇది ఇవ్వాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వాలని ఉంది మరి ఇప్పుడు నాకు రెండు గంటలు సర్వ్ చేస్తున్నారు

ఆయన వైసీపీ వాళ్ళకు లేదా పెద్దిరెడ్డి రెడ్డి కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం ఎందుకు మీ డిఎస్పీ గారు మీ ఎస్పీ గారు ప్రజల కోసం చిత్తూరు జిల్లాలో శాంతి భద్రతల కోసం పనిచేస్తుంటే ఇంత ఈ అడావులు ఇవన్నీ చేయాల్సిన అవసరమేమో ఇప్పుడు కాలు వెయిటింగ్ వచ్చింది సమాధానం ఇవ్వడం ఏ పబ్లిక్ సర్వీంటా పెద్దిరెడ్డి రెడ్డి చిల్లర తీసుకునే చిల్లర మనుషుల కాంతే ముందు చేస్తున్నది అదే కదా చేస్తున్నది అంతే కదా మీ ఎస్పీ గారు మీ డిఎస్పీ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిల్లర తీసుకునే చిల్లర మనుషులు లాగా ప్రవర్తిస్తున్నారు ఏంటి అవసరం ఏముందన్నా ఇప్పుడు ఏం చేయాలి నేను నాకు వన్ అవర్ ముందు నేను సదంతున్నారు సదం కెళ్తున్నారు మీరు నోటీస్ ఇచ్చిన మీరు యాజ్ పర్ రూల్స్ ప్రకారం నిన్న ఇమీడియట్ నాకు డెసిషన్ ఏంటంటే నేను ఫర్దర్ గా ఏం చేయాలో నేను తీసుకోండేవాడిని మీరు రిజెక్ట్ లేదా యాక్సెప్ట్ చేస్తున్నట్టక్సెప్ట్ చేస్తున్నట్టమీడియట్ డెసిషన్ ఇచ్చింటే నేను మళ్ళీ కోర్టుకు వెళ్ళిండేవాడిని దాని మీద నేను మా వాళ్ళు వచ్చారు కదా

కనీసము నోటీస్ ఇస్తున్నప్పుడు వన్ ఫార్టీ నైన్ నోటీస్ అన్నారు ఇందులో ఎక్కడైనా డేట్ గానీ టైం కానీ ఏమైనా ఉందా సంతకం పెట్టారు ఫిఫ్టీన్ తట్లిస్తే సరే అన్న నా నేను ఇది చేసినప్పుడు ఫిఫ్టీన్ థర్టీస్ సార్ అవునన్నా అది ఇస్తారా ఇవ్వరా అనేది నిన్న ఇవ్వాలి నాకు నిన్న ఇవ్వకుండా ఈరోజు ఇప్పుడు ఇచ్చి రెండు గంటలకు వన్నా వంతా కలిపి వచ్చి ఇస్తే నేనేం చెయ్యాలి నేను కనీసం ఇచ్చిన రిప్రజెంటేషన్ కి అట్నౌజ్మెంట్ కూడా అడిగితే కూడా ఇవ్వడం లేదు ఈవెన్ కనీసం ఫోటో తీసుకుంటామంటే కూడా ఇవ్వడం లేదు ఏం చేయాలి ఈ రోజు ఇస్తే నేనేం చేయాలి మీటింగ్ మొత్తం అన్ని రెడీగా ఉన్నాయి నేను రైతులతో మాట్లాడితే మీకు వచ్చే ఇబ్బంది ఇబ్బందిని మీకు ఇబ్బంది లేనప్పుడు ఇన్ని ఇంత హడావుడి ఎందుకన్నా మీరు ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు కామన్ మ్యాన్ ఇబ్బంది పెడుతున్నారు రైతులను ఇబ్బంది పెడుతున్నారు అందరినీ ఇబ్బంది పెడుతున్నారు ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసం ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసము ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు ఇంత ఇంత నీచంగానా ఇంత నీచంగా వ్యవస్థల్ని ఇంతగా దిగసారే విధంగా ప్రవర్తిస్తే ఏం చేయాలి చెప్పండి ఇంత పిరికి పంద రాజకీయాలు కుంగనోరులో కాకుండా రాష్ట్రంలో ఎక్కడ ఉండదు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు ఒకప్పుడు మా ఏరియాలో చెప్పుకుంటుంటారు ఏది వైసీపీకి సంబంధించిన కొత్త అభిమానులు మావాడు పులి సింహం అని ఉంటే నేను కూడా ఒకప్పుడు నిజం అనుకునేవాడిని ఇంత పిరికి పంద అనేది మాత్రం తెలియదు రాష్ట్రంలో ఇంత రామచంద్రారెడ్డి అంత పిరికి పందం ఎక్కడ ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడు ఇంత చేతకాలి దద్దమ్మ చేతకాలు దత్తమ్మ కాబట్టి మిమ్మల్ని వాడుకుంటాను మరి మీరు మీరు సహకరిస్తున్నారు కదా మీ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది కదా కనీసం హైకోర్టు ఆర్డర్లు కూడా మీరు ఒబే చేయడం లేదు కరెక్ట్ గా పద్నాలుగో తేదీ ఇమీడియట్ ఆర్డర్ ఇవ్వమంటే మీరు ఇప్పుడు తీసుకొని ఎట్లా చేసినట్టు మీరు ఎట్లా ఓపెన్ చేసినట్టు గంటకు ముందు తీసుకొని నేనేం చేయాలన్నా అవును రిసీవ్ చేసుకోండి మరి గంటకు ముందు ఇస్తే నేనేం చేయాలి గంటకు ముందు ఇవ్వమని చెప్పి హైకోర్టు ఇచ్చిందా మీకు అంటే మేము మేము ఆపేదే ఆపేస్తాము మేము మొత్తం ఏదో మీరేదో రెడ్డి సామ్రాజ్యము ఆయన చెప్పింది మేము ఫాలో అవుతాము మీరు చేసేది మీరు చేసుకోండి మీరు కోర్టులకు పోండి మీరు కోర్టుల చుట్టూ తిరగండి మేము తప్పుడు కేసులు పెడతాము మేము అన్ని రకాలుగా మేము ఇబ్బంది పెడతాము మేము ఉన్నది మా డిపార్ట్మెంట్ ఉన్నది రెడ్డి కోసం కాని ప్రజల కోసం కాదంటారు మీరు మరి ఇప్పుడు చేసింది ఏంటన్నా ఇప్పుడు చేసింది ఏంటి లెటర్ ఇచ్చిన వెంటనే లెటర్ ఇచ్చిన వెంటనే ఇమ్మీడియట్ డేషన్ తీసుకోమంది అండి ఇమ్మీడియట్ ఎక్కడ తీసుకున్నారు చేసుకోవాలి ఇంటి ముందు కూర్చోవాలా ఇంటి మార్నింగ్ పది గంటలకు చెప్తాం రండి చెప్పి పంపారు మార్నింగ్ పది గంటల నుండి మా వాళ్ళు కూర్చున్నారు రెస్పాండ్ అవ్వడం లేదు ఫాలోప్ అంటే ఎట్లా చేయాలి చెప్పండి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఫాలోఅప్ అంటే ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళారు సాయంత్రం వెళ్లారు ఆయన సెటిల్ ఆడుకుంటూ కూర్చున్నాడు నేను లేనని చెప్పమన్నాడు వీళ్ళ ముందే ఉన్నారు లైవ్ విట్నెస్ చెప్పారు తర్వాత అక్కడ ఇచ్చారు ఇచ్చిన తర్వాత రేపు మార్నింగ్ పది గంటలకు ఇస్తామని చెప్పారు రాకుండా తప్పలేరు స్టాఫ్ ఉన్నారని చెప్పారు నేను మీకు కనిపిస్తున్నప్పుడు లేదని ఎట్లా చెప్పగలరు చెప్పారు సార్ లోపలికి వెళ్ళి గడిపోయి తర్వాత అక్కడ ఉన్న కృష్ణ అనేది మీరు చదివి నాకు చెప్పండి చెప్పారు మరి ఏం చేయాల సోమల విజిట్ పదమూడవ తేదీ నా పర్సనల్ ఎజెండా మీద లేడీస్ ని పదిహేను మంది లేడీస్ ని అర్ధరాత్రి వరకు కేసు లేకుండా ఎఫ్ఐఆర్ లేకుండా అర్ధరాత్రి వరకు స్టేషన్ లో కూర్చుండేది స్టేషన్ లో కూర్చోబెడితే ఇది నా పర్సనల్ ఎజెండా సిగ్గు లేదు మీ డిఎస్పీకి నా పర్సనల్ ఎజెండా అంటున్నాడు ఏం కేసు కట్టారు ఎవరి మీద కట్టారు ఆడవాళ్ళ మీద అక్కడ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టారన్నా ఏ బేస్ తో ఏ బేస్ తో అర్ధరాత్రి వరకు కూర్చోబెడతారు ఏ బేస్ తో ఆడవాళ్ళని కేసు లేకుండా ఎటువంటి ప్రొవిజన్స్ లేకుండా రాత్రి ఒంటి గంట వరకు స్టేషన్ లో కూర్చోబెడతారు నా పర్సనల్ ఎజెండా నా ఇది వాళ్ళ కోసం వెళ్ళడము మీరు రూల్స్ వైలేట్ చేస్తుంటే మీరు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి రూల్స్ ఇక్కడ అప్లై చేస్తుంటే నేను వాళ్ళ కోసం వెళ్ళడం నా పర్సనల్ ఎజెండా అవుతుంది నా పర్సనల్ ఎజెండా అవుతుంది చెప్పండి

మాట్లాడి మీరు కూడా ఉన్నారు సార్ చూసారు లేడీస్ పర్సనల్ అజెండా మీద సోమల్ స్టేషన్ విజిట్ చేశానా అంటే మీరు ఆడవాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్ లో కూర్చోబెట్టుకోవచ్చు నాకు చిక్కుండాలి యూనిఫామ్ తీసేసి పెద్దరెడ్డి సంఖ్యాత్మని చెప్పండి చెప్పండి డ్యూటీ చేస్తున్నారా లేదా పెద్దిరెడ్డి సంఖ్య கிரோ ஆறு கடக்கூடது ஆடவாளு வாழ்ஃபீஸ் அசல ஆறு கண்ட போஸ்டேஷன் உச்சக்கூடது கதா ஒருவேளை வாழ் எவ்ளோ போலீஸ் ఒంటి గంట వరకు ఆడను కూర్చోబెట్టుకున్నారు వాళ్ళ సీసీ కెమెరాలు ఉన్నాయి లైవ్ ఇవి ఉన్నాయి లేదని చెప్పి అబద్ధం మాట్లాడుతుంటే ఎంత అన్యాయం ఎవరు కట్టారు వాళ్ళు ఎవరి మీద లేదు లేడీస్ మీద లేడీస్ మీద పెట్టిన రాజకీయ జీవితం కోసం ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసం మీతో మాట్లాడడానికి సిగ్గుగా ఉంది సిగ్గుగా ఉంది